Welcome to seven news Telugu.
పెడన నియోజకవర్గంలో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి సెంటర్లో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసిన అనంతరం పేదలకు దుప్పట్లు, స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, విద్యార్థులకు మంచి చేయాలన్న ఆలోచనతో విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చి విద్యా రంగాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచనలతో మంత్రిగా పనిచేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. అదేవిధంగా రాష్ట్రానికి అనేక కంపెనీలను తీసుకువచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా మంత్రిగా నారా లోకేష్ కష్టపడి పనిచేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. తెలుగుదేశం పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి నారా లోకేష్ అని, కార్యకర్తల సంక్షేమ నిధి అనే వినూత్న కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో కోటికి పైగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు నమోదయ్యాయని తెలిపారు.
ఈరోజు మన యువ నాయకులు, మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి మరి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలో మరి గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగా చేసినప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఎప్పుడు చేయనంత విధంగా మరి ప్రతి గ్రామంలో కూడా రోడ్లు వేసి ఆ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అలాగే మరలా ఈ రోజున మంత్రివర్యగా అయినటువంటి లోకేష్ బాబు గారు విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి మరి విద్యార్థులందరికీ కూడా మంచి చేయాలనే లక్ష్యంతో, విద్యా రంగాన్ని మరి ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈ రోజున ఆయన పగలు రాత్రి కూడా కష్టపడతా ఉన్నారు. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి కంపెనీల్ని కూడా తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా లోకేష్ బాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఎవరైతే మరి తెలుగుదేశం పార్టీ కష్టపడతారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అండగా నిలిచేటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. గతంలో కూడా మరి సంక్షేమ నిధి పెట్టి, కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టి దాని ద్వారా కార్యకర్తలందరినీ కూడా ఆదుకోవటం మనందరం కూడా చూసాం. ఇప్పటికి కూడా మరి ఈ రోజును కూడా మరి సభ్యత్వాలు కోటికి పైగా సభ్యత్వాలు ఈ రాష్ట్రం నమోదైనాయి అంటే అది నారా లోకేష్ బాబు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ రోజున కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా ఆయన ఆరోగ్యంతో ఉండాలని చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లేందుకు ఆయన ఎప్పుడూ కూడా నిరంతరం పట్టుదలతో కృషి చేస్తూనే ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియ.